హలో అండి, welcome to Suneela Nilayam. ఇవాళ మనం ఏం చూడబోతున్నాం? మనం ఇదివరకు మునగాకు చేసాం కదా, పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా దీంతో రైస్ చేయబోతున్నాం అనమాట. ఇది ఏంటంటే పొద్దుటే పిల్లలకి చక్కగా బాక్సులోకి రోజు ఈ పులిహోరలు ఇవి కల్పిస్తే పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఇదైతే చాలా బాగుంటుంది, బిర్యానీ లాగా ఉంటుంది. ఇలాగా ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. అంటే మన రిక్వైర్మెంట్ని బట్టి మనం కొంచెం ఎక్కువగా తింటాము అంటే ఎక్కువగా వేసుకోవచ్చు. నేనేమో నాకు 3 స్పూన్స్ చాలు, అంత వేసుకున్నాను. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చేసుకున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర ఉంటుంది కదా, అది వేయాలి కొంచెం ఎక్కువగానే, ఎందుకంటే ఈ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కదా, అందుకోసం. ఇదిగోండి కొంచెం శనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఎప్పుడు నేను వేసినట్టే కొన్ని మెంతులు, ఇవన్నీ కూడా వేగిపోకుండా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా అయింది కదా. పల్లీలు వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటే ఇప్పుడు వేయాలి, పచ్చి ఉన్నట్టయితే ఫస్టే వేసుకోవాలి. వేయించిన పల్లీలు కనుక ఇప్పుడు వేస్తున్నా. ఇలా చక్కగా మాడిపోకూడదండి. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా కొన్ని పదార్థాలు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా పెద్దది, కొత్తిమీర తరుగు కొంచెం ఎక్కువగానే, అల్లం ఇలా కచ్చపచ్చగా దంచుకొని, ఇవన్నీ కూడా వేసి చక్కగా వేయించుకోవాలి మాడిపోకుండా. హాఫ్ వేసాను, హాఫ్ లాస్ట్లో వేస్తాను. ఇదేమో రైస్ ఇలా చేసి పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత ఇలాగ వండి రెడీగా పెట్టుకోవాలి. మన ఇంట్లో బ్యాక్గ్రౌండ్లో శ్రీరామాయణం నడుస్తుంది, పట్టించుకోకండి, వినండి.
ఇంక ఇది మనం క్యారెట్ అది కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర క్యారెట్ ఏమో ఇప్పుడు లేదు ప్రస్తుతానికి, అందుకు నేను ఇంత వాటికే చేస్తున్నాను. మనకి పొడి ఉంటే మునగాకు పొడి ఇది మన ఛానల్లోనే ఉంది, నేను చేసి పెట్టాను ఎలా చేయాలి అని కింద ఉంది చూడండి. మీరు మన ఛానల్కి వెళ్ళి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటుంది. బోల్డ్ అంత తెచ్చేసుకొని మనం చేసేసుకుంటే మనకి చక్కగా ఉపయోగపడుతుందండి. మళ్ళీ ఐరన్ కూడా బాగా ఉంటుంది కదా, చాలా మంచిది. ఇలా వస్తుందన్నమాట కలర్ చూడటానికి. కానీ ఇది రైస్లో వేసినప్పుడు గ్రీన్ కలర్ అయిపోతుంది, అది మీరు చూద్దురు, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్. ఇదిగో చూసారా, వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా మాడిపోకుండా ఇలా వేగిపోయాయి కదా. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలి మన టేస్ట్కి తగినట్టు. నేను స్మూత్ సాల్టే వేస్తున్నాను. కారణం ఏంటంటే అదంతా కూడా రాళ్ళ ఉప్పు వేస్తే మళ్ళీ కరగదు కదా, అందుకోసం నేను ఇదే వేస్తాను. ఇప్పుడైతే ఎక్కువైతే నేను రాక్ సాల్టే వేస్తాను, రాళ్ళ ఉప్పే వేస్తాను. ఇప్పుడైతే ఇది వేసాను. ఇది ఒక నిమిషం వేపిన తర్వాత మన పౌడర్ ఉంది కదా మనం చేసి పెట్టుకున్నది, ఇది మనం ఒక 3 స్పూన్లు పెద్ద స్పూన్ నిండుగా ఇలా, ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా పెద్దగా నష్టం ఏమీ లేదు. కాకపోతే నాకు ఈ రైస్కు ఇంత చాలు. అంతే. మనం ఆల్రెడీ మునగాకు వేయించుకొని కదా పౌడర్ చేసుకున్నాం మనం, పచ్చిది కాదు ఇది. అందుకనుక ఎక్కువసేపు మనం వేయించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఆల్రెడీ మనం వేయించాం కనుక ఇంక ఇది సరిపోతుంది. ఇంక ఇది దీంట్లో ఈ రైస్ మనం చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేయటమే.
వాళ్ళు కష్టపడుతూ ఉంటే నాకు మనస్సు ప్రశాంతంగా ఉండదు, నిద్ర పట్టదు. అందువల్ల నేను అరణ్యానికి వెళతాను అని శ్రీరామచంద్రమూర్తి చక్కని హితాన్ని చెబుతున్నాడు. సోభిషేక నివృత్త్యర్థై ప్రవాసార్థైశ్చ దుర్వ్రతై అనేవారు తరువాత పారాయణ కార్యక్రమాన్ని నడిపిస్తారు.
అంతా కలిసేలాగా స్టవ్ ఆన్లోనే ఉందండి, మీరు చూస్తే ఆపేయకూడదు, ఎందుకంటే ఆపేస్తే మరి బాగోదు.
ఇదంతా కూడా చక్కగా చూసారా మీరు? నేను చెప్పానా గ్రీన్ కలర్ వస్తుంది అని? చూడండి, మనకు అది చేసుకున్నప్పుడేమో బ్లాక్ కలర్ అనిపిస్తుంది అంతే. అది మనం మాడకుండా వేయించుకున్న పౌడర్ కదా, అందుకు కనుక ఇలా చక్కగా గ్రీన్ కలర్ చూసారా ఎంత బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ జెండాలో ఉంది కదా అంటే హాయిగా తినేస్తారు అనమాట. మంచి కలర్ చూసా, కలర్ రైస్ చేశాను నేను అంటే. అదే మనం ఆ పొడి పెట్టామనుకోండి, అమ్మో నాకు పొడి వద్దు అంటారు. ఇలా ఉన్నప్పుడు నిమ్మ చెక్క చూసారా, నేను ఎంత తీసుకున్నాను, ఒక పావు భాగం మాత్రమే తీసుకున్నాను. హాఫ్ కట్ చేయాలి, హాఫ్లో మళ్ళీ హాఫ్. ఇది చక్కగా ఇలా కొంచెం అంటే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ మిగిలిపోయిన కొత్తిమీర ఉంది కదా, ఇది వేసేసి చూసారు ఎంత మంచి కలర్ఫుల్. ఇంకంతే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని తినేయటమే. ఎంతో టేస్టీ అయిన మునగాకు పొడితోని చేసినటువంటి రైస్ అన్నమాట ఇది. మంచి ఆరోగ్యకరమైనటువంటి ఇది. పిల్లలకి కూరలు అది ఏమి చేసే ఓపిక మనకు లేనప్పుడు ఇలా ఒక్కటే ఇలా చేసి చక్క పెట్టించేస్తే, దీని మీద చక్క టమాటా కచ్చప్ వేసామనుకోండి, ఇంకా వాళ్ళకి ఎంతో ఎమ్మిగా ఉంటుందన్నమాట. ఇది బాగా తినేస్తారు. మళ్ళీ దీంట్లో మనం అన్నీ కూడా చక్కగా పల్లీలు అన్నీ వేసాం కదా, మంచిగా మునగాకు ఐరన్, ఇంకా ఇంతకంటే హెల్తీ ఫుడ్ ఏముంటుంది చెప్పండి. ఎంతో టేస్ట్ అయిన మునగాకు పొడి రైస్ రెడీ అన్నమాట. ఇదిగోండి మనం ఇంకా కొంచెం టమాటా కచ్చప్.
శ్రీనివాసాయ మంగళం. భక్తులకు ఒక చిన్న విజ్ఞప్తి, ప్రతిరోజు అప్రతిహతంగా గొప్పగా అయోధ్యాకాండ ప్రవచనం చేసి చక్కగా ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
ఇదిగోండి, మన దగ్గర ఇలా బూందీ ఉందనుకోండి, ఇవి కూడా కొన్ని ఇలాగా పిల్లలు ఎమ్మీగా తింటారు.
ఓం నమో వెంకటేశాయ.
నోటి కమ్మగా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా, అందుకని కదా.